వాడతారు కానీ ఇది కమ్యూనిస్ట్ పెళ్లి కాదు, కామనిస్టు పెళ్లి. కామన్ పీపుల్కి చాలా అవసరమైంది. కామన్ సెన్సిస్ట్ పెళ్లి, కామన్ సెన్స్ కూడా చాలా అవసరమైనది. కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఎవరైనా పెళ్ళి అంటే ఇంతే అని తెలుసుకుంటారు. రాఘవులు వెళ్ళిపోయారు కానీ డెబ్బై ఏళ్ళలో నేను విజయవాడకు వచ్చాక చూసిన మొదటి పెళ్లి రాఘవ్ గారిది, ఇదిగో మురళీకృష్ణది, ఎంబీవీకే, ఉమామహేశ్వరరావుది, వీళ్ళందరూ వీళ్ళందరూ ఇలాగే. అయితే ఈ వెంకటేశ్వర పెళ్లి కూడా ఇందాక పలికాడు కదా, మా నాన్న చేసినట్టున్నాడు. ఈ నలభై ఏళ్లలో యాభై ఏళ్లలో చాలామంది ఇప్పుడు రాఘవులు గారు ఇక్కడే పెళ్లి చేసుకొని ఆయన రాష్ట్రంలో ఉద్యమానికి చేస్తున్నారు, ఈయనేమో ఎంబీవీకే పెళ్లి పందిరిగానే నడిపిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ వరవడిని సాంప్రదాయాన్ని ఇట్లాంటి మంచి పద్ధతులను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గురజాడదే చదివారు, దేశం అంటే మట్టి కాదు అని వాళ్ళు చదివిన, తల్లిదండ్రులు చదివిన ప్రమాణ పత్రమే పిల్లలు కూడా చదవటం అంటే ఒక మంచి వరవడి ఎలా కొనసాగుతుంది అని. రాత్రి రవి వరప్రసాద్ నా దగ్గరికి వచ్చినప్పుడు విప్లవ వియ్యంకుడు అన్నాను నేను. ఆ విప్లవ విప్లవ వియ్యంకుడు అంటే ఏంటంటే విప్లవ వియ్యంకుడు కాబట్టి పోనీ ఉద్యమ వియ్యంకుడు, విప్లవ మార్గంలో నమ్ముతూ ముందుకు వెళ్తున్నవాడు. దీనివల్ల కలిగే ఉపయోగం ఏంటంటే మంచి ఆశయాలకు అంకితమైనటువంటి ఆదర్శంగా జీవించే కుటుంబాలు పెరగాలి, కుటుంబాల నుంచి ఒక వ్యవస్థ పెరగాలి. సమభావం, స్వాతంత్రం పునాదులై ఇల్లు లేచి, పునాదులై ఇల్లు లేచి అన్నాడు. ఇల్లు లేవాలి, కుటుంబాల్లో ఇల్లు ఇల్లు లేచి శాంతి క్రాంతి ఫలిస్తుంది, ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ సత్యం రుజువు అవుతుంది అన్నాడు. ఈ స్వప్నం సత్యం రుజువు అవడానికి బ్రౌన్ శిలా సాహిత్య లోలిత మన ముందున్నారు. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. ఎందుకంటే ఎక్కువ ఉపన్యాసం వద్ద అధ్యక్షుడు చాలా ఖచ్చితంగా చాలా మంచి విషయం అది. ఎందుకంటే చక్కగా నాలుగు మాటలు చెప్పుకొని నాకు ఉప ఉపన్యాసాల కంటే ఉపాహారాలు చాలా ముఖ్యం ఇక్కడ. కాబట్టి అది వెళ్ళే ముందు మిత్రుడు వరప్రసాద్ దంపతులు అలాగే రవి వీళ్ళు కూడా ఉద్యమానికి వాళ్ళు కొనసాగుతున్న తీరు. వరప్రసాద్ ప్రత్యేకించి నాకు చాలా సన్నిహితుడు. అతను ఆల్బీ నుంచి వచ్చిన తర్వాత మొత్తం మా సాహిత్య ప్రస్థానం ఇవన్నీ నడపడానికి ఆమె కూడా లోక్సత్తా వాటి అన్నింటిలో కూడా చేస్తూ ఆ అక్షరాలతో ముడిపడినవాడు. బ్రౌన్ అనేవాడు ఏ ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్ నుంచి అతను ఎలా చదువుకున్నాడు ఏంటి అవన్నీ అక్కడి నుంచి స్వయం కృషితో ఇటు సాంకేతికత ఇటు సాహిత్యం ఇవి కూడా తెలుసుకుంటూ అందరికీ కూడా చాలా తలలో నాలుకలాగా ఉండేటటువంటి అంటారే అలాంటి అబ్బాయి. వీళ్ళందరిలో ఒక ప్రత్యేకత ఏంటంటే అసలు వివాదం అనేది నాకు తెలియదు. ఇప్పుడు ఒక పది పన్నెండేళ్లలో ఒక వివాదం కానీ ఒక సమస్య కానీ లేకుండా సమిష్టిగా కలుసుకోవడం, అందరితో స్నేహంగా ఉండటం.
ఒద్దిగ్గా ఉండటం అనే మంచి లక్షణాలు ఉన్నాయి. నేను ప్రసాద్ కార్డు పంపినప్పుడు చెప్పా, సాహితీ స్రవంతి అధ్యక్షుడు అయినందుకు, పనిచేసినందుకు నీకు సాహిత్య కోడలుగా వస్తుంది, చాలా సంతోషంగా ఉంది. అలాగే బ్రౌన్ కూడా ఆరుద్ర బ్రౌన్ గురించి రాస్తూ తెలుగు సాహిత్య క్రౌను సిపి బ్రౌను అంటాడు. కాబట్టి బ్రౌన్ తెలుగు సాహిత్యంలో అలాంటి పాత్ర వహించిన వాడు, సాహిత్య రోహిత సాహిత్యం. అందుకే ఆయన అదే గోదావరిని నువ్వు అదాన్ని నేనే దానిని కృష్ణమ్మ కలిపింది అద్దాన్ని అన్నట్టుగా ఇద్దరు గోదావరి బిడ్డలు. వాస్తవానికి గోదావరి, ఆ గోదావరి అనేది సాహిత్య గోదావరి, అది ఉద్యమ గోదావరి, అది చైతన్య గోదావరి, అది చాలా సుఖ సంతోషాల సంసార గోదావరి కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు.